దేవుని యందు ప్రియులారా, కృపయు సమాధానం మీకు విస్తరింపబడును గాక. కీర్తనల గ్రంథము 69వ అధ్యాయంలో 4వ వచనం, నిర్నిమిత్తముగా నా మీద పగబట్టు వారు నా తల వెంట్రుకలంటే విస్తారంగా ఉన్నారు, నేను దోచుకొన్న దాన్ని నేను ఇవ్వవలసి వచ్చానని చెప్పి దావీదు ఇక్కడ బాధపడతాడనమాట. 9వ వచనంలో, నీ ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను భక్షించుచున్నది, నిన్ను నిందించిన వారి నిందలు నా మీద పడి ఉన్నవి. దావీదు, మనం ఎప్పుడైతే దేవుని చిత్తం చేస్తామో, దేవుడు చెప్పింది చేస్తామో, దేవుని మార్గంలో నడుస్తామో, మారు మనసు పొంది నీతి న్యాయంగా నడుచుకుంటామో, అనేక సమస్యలు రావచ్చు, అనేక నిందలు రావచ్చు. దేవుడి కొరకు నిలబడినప్పుడు అనేకులు మనల్ని అవమానపరచవచ్చు. కానీ ఎప్పుడైతే అలా దేవుని కొరకు కనిపెట్టుకుని ఉంటామో, 20 వచనంలో, కరుణించు వారి కొరకు కనిపెట్టుకుంటేనే కానీ ఎవరూ లేరు, ఓదార్చు వారి కొరకు కనిపెట్టుకుంటేనే కానీ ఎవరు కానరారైరి. అంటే మనం ఓదార్చేవారు ఉండకపోవచ్చు, కరుణించేవారు ఉండకపోవచ్చు, కానీ ఎప్పుడైతే దేవుని మనము 30 వచనం ప్రకారం స్తుతిస్తామో, కీర్తనలతో నేను దేవుని నామం స్తుతించేదను, కృతజ్ఞతాస్తుతులతో నేను ఆయనను ఘనపరిచేదను. ఎప్పుడైతే ఆయనను మనం స్తుతిస్తామో, ఆయనను ఘనపరుస్తామో, దేవుడు ఏం చేస్తాడంటే దరిద్రుల మొర ఆలకించువాడు, ఖైదీలో నుంచబడిన తన వారిని ఆయన తృణీకరించేవాడు కాడు. ఆయన తృణీకరించే దేవుడు కాదు. దేవుడు మనల్ని విడిపిస్తాడనమాట. దేవుడు మా పక్షమున పూర్ణ రక్షణ కలుగజేయు దేవుడై ఉన్నాడు. మరణం తప్పించుట.